మంగళగిరిలోని ఎయిమ్స్ అతి తక్కువ ధరకే ఆరోగ్యాన్ని, ప్రకృతి అందాలతో ఆహ్లాదాన్ని పంచుతోంది. రెండు కొండల మధ్య అలరారుతూ కేవలం 10 రూపాయలకే ఓపీతో వైద్యం అందిస్తోంది. పచ్చటి పరిసరాలతో ఆసుపత్రికి వెళ్ళామన్న భావననే దరిచేరనివ్వదు. ఆకుపచ్చ వనంలో డాక్టర్ కోట్ల తెల్లగా మెరిసే ఇక్కడ సౌధాలు రోగులకు సాదర స్వాగతం పలుకుతున్నాయి. ఈ వైద్యాలయం గత 5 ఏళ్లలో వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యపు జాడ్యాన్ని తట్టుకొని నిలబడింది. పాలకులు కుట్రపన్ని తాగునీటి కనెక్షన్ తొలగించినా, కనీస వసతులు కల్పించకున్నా కేంద్ర ప్రభుత్వ సాయంతో రోగుల సేవల్లో తరించింది. ఈ ప్రతిష్టాత్మక కేంద్రాన్ని 2014లో అప్పటి సీఎం చంద్రబాబు మంగళగిరికి తీసుకొచ్చారు. 960 పడకల ఎయిమ్స్లో 26 స్పెషాలిటీ, 13 సూపర్ స్పెషాలిటీ విభాగాలున్నాయి. ప్రస్తుతం పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించేందుకు కూటమి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతుంది.